సుంకేసుల గ్రామ గౌరవ సర్పంచ్ అయినటువంటి గౌరవనీయులు గోపాల్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి పదివేలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఆ యొక్క ట్రస్ట్ బోర్డు చైర్మన్ గౌరవ మాజీ సర్పంచ్ వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అనొక నిమిషం. డ్రాలో ఐదవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గల్లా ప్రసాద్ గారు ఇంకొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కుడి వైపున, ఎడమ వైపున వీరన్న స్వామి ఆశీస్సులతో మలకల ప్రతాప్ యాదవ్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమ వైపున. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బద్దెల గురుచరణ్ వారి జత కన్నా మొదటి రౌండ్ లో రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే జత ఆరవ జత కొప్పెర్ల జయమ్మ గారు, బ్రాహ్మణపల్లి, ఓర్వకల్లు మండల, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ఆహాహాహాహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పందెల గురుచరణ్ అప్పనపల్లి వారి జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ మూడు. ఆహాహాహా. గౌరవ సీనియర్ మోస్ట్ రథసారథి గౌరవ చాగంటి నాగేశ్వరరెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారండి. ఆరవ నెంబర్ కొప్పెర్ల జయమ్మ గారు బయలుదేరి రావాలా? రావాలా? విజిల్స్, కేకలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పన్నెండు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. గౌరవ రావాలా జనాల్లో స్పందన విజిల్స్. కుడి వైపున లాగుతున్నటువంటి గిత్త గల్లా ప్రసాద్ గారు, ఎన్ కొత్తపల్లి. లెఫ్ట్ సైడ్ ఎడమ వైపున ఎం ప్రతాప్ యాదవ్ గారు, దాసరపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా. నంద్యాల జిల్లా వర్సెస్ వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహాహాహా. అనా ఆరవ జత వారు బయలుదేరి రావాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న పందెల గురించరణ్ అప్పనపల్లి వారి ఎడ్ల జత నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లు, అనగా ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది మిత్రమా. రావాలా జనాల్లో స్పందన విజిల్స్. కెవ్వు కేక. ఆహాహా. నూకబడాల శనగబల్ల పాశం. ఆహాహా. గౌరవ గని సాయిబాబా రెడ్డి గారికి కూడా సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. ఆరవ జత వారు కొప్పేర్ల జయమ్మ గారు, బ్రాహ్మణపల్లి వారు బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశాయి. అదే పందెల గురుచరణ్ గారు ఎడ్ల జత ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో, అనగా తొమ్మిది సెకండ్లు మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ముందంజలో ఉన్నాయి. తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు. ఆహాహా. పోరాడాలా నాగేశ్వరరెడ్డి గారు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఏదైనా మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగు కట్టలు, ఫార్టీ థౌజండ్ రూపీస్. వెనుక మహానుభావులు ఉన్నారు. ఓటేమాన్ అంజిరెడ్డి గారు ఉన్నారు, బత్తుల మనోహర్ గారు ఉన్నారు. పోరాడాలా? ఆహాహాహా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ముందుంది ముసల్ల పండగ. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తాయి. బందెల గురుచరణ్ గారి ఎడ్ల జత ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు, అనగా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ వైపు దూసుకెళ్తున్నాయి. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ చూడాల మళ్ళా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త ఎం ప్రతాప్ యాదవ్ గారు, దాసర్పల్లి, కడప జిల్లా. రైట్ సైడ్ కుడి వైపున గల్లా ప్రసాద్ గారు, ఎం కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల. ఒక్క చేత్త నంద్యాల జిల్లా వారు. దయచేసి ఒక్క చేత్తో వాడాలి. నియమ నిబంధనలు తొలవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో. అదే పందెల గురుచరణ్ గారు ఎడ్ల జత ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో, అనగా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కెవ్వు కేక, ఆహాహాహా. కెవ్వు కేక, ఆహాహాహా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు. బందెల గురుచరణ్ గారి ఎనజత తొమ్మిది నిమిషాల పది సెకండ్లు, అనగా ముప్పై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాసులతో గల్లా ప్రసాద్ గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కుడివైపున, ఎడమ వైపున ఎం ప్రతాప్ యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా రెండు పత్తు జత చూద్దాం. ఆహా, మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా, నాలుగు కట్టెలు ట్రాన్స్ఫర్ కావాలన్నా పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగులో లేదా ఒక్క అడుగు దూరాన్ని అయినా లాగాలా. వచ్చే జతలు కూడా మంచి హెవీ కాంపిటీషన్. ఆహా, ఆరవ జత వారు కొప్పెర్ల జయమ్మ గారు బయలుదేరి రావాలా. సమయం ఐదు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి ఈ రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది. నాగేశ్వరరెడ్డి గారు తొక్కాల ఎక్సలేటర్, తొక్కు తొక్కు తొక్కు. ఆహా, ఆషామాషా పోటీ కాదండి. నలభై వేల రూపాయలు నాలుగు కట్టెలు, ఎర్ర కాగితాలు ఇరవై, పచ్చ కాగితాలు ఎనభై. ఆహా, వస్తాడు బుల్లెట్. తొక్కు బారు బారు తొక్కు, బారు తొక్కినాడు ఎక్సలేటర్. సమయం నాలుగు నిమిషాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో. అదే పందెల గురుచరణ్ అప్పలపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో, అనగా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇప్పుడుంది రామాయణం చెప్తుంది కథ. ఆహాహాహా. పోరాడాలా నాగేశ్వరరెడ్డి గారు, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైరు పెట్రోల్ లేకపోయినా మండుతుంది నాగేశ్వరరావు మావా. ఆహాహా.
వెళ్ళే రౌండ్ పదకొండు పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి రంగులం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలా? సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు. అదే పందెల గురుచరణ్ గారికి ఎల్ల జత పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు, అనగా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవ మేడ్తూరు మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శాంతి భద్రతలు నెలకొల్పుతూ రెండు రోజులు కూడా వాదవ భావాలకు తావు లేకుండా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి గౌరవ ఓబ్లేస్ సార్ గారికి కూడా సహకారపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. సమయం రెండు నిమిషాలు. అలా జరగండి నా కొద్దిగా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు. అదే పందెల గురుచరణ్ గారు ఎల్ల జత పద్నాలుగు నిమిషాల్లో, అనగా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా, నాలుగు గంటలు ట్రాన్స్ఫర్ కావాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి ఒక్క ఇంచు లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగాలా? సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఏ మనోజ్ రావుదా, ఏ రావద్దు, రావాలా? ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొడితే అవలీలుగా చివరికెళ్ళిపోతాయి. సందడి రావాలంటే సంవత్సరం ఆగాల. కెవ్వో కేక కావడాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులో లేదా ఒక్క ఇంచైనా లాగాలా? సమయం ముప్పై సెకండ్లు. రాగుదా. ఆహా సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
మీ డ్రాలో ఐదవ జతగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గల్లా ప్రసాద్ గారు, ఎన్ కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్. వీరన్న స్వామి ఆశీస్సులతో ఎం ప్రతాప్ యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని పద్నాలుగవ రౌండ్లో ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని, అనగా మూడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.